ప్రజావాణిలో ఆఫీసర్లను కలిసి తన గోడును చెప్పుకునేందుకు వచ్చిన ఓ దివ్యాంగుడిని పోలీసులు, ఇతర సిబ్బంది వీల్ చైర్తో సహా బయటకు లాక్కెళ్లారు. ఈ ఘటన జగిత్యాల కలెక్టరేట్లో జరిగింది. వివరాలకు వెళ్తే మల్లాపూర్ మండలం ముత్యంపేట గ్రామానికి చెందిన రాజా గంగారం దివ్యాంగుడు తాను ఇంటికి వెళ్లే దారిలో రోడ్డుకు అడ్డంగా కొందరు గోడ నిర్మించడం వల్ల తనకు నల్లా కనెక్షన్ ఇవ్వడం లేదని ఇటీవల అడిషనల్ కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. అయినా సమస్య పరిష్కారం కాకపోవడంతో రాజా గంగారం కలెక్టరేట్లో ప్రజావాణికి వచ్చాడు. అడిషనల్ కలెక్టర్ లతను కలిసి తన సమస్యను విన్నవించగా సంబంధిత ఆఫీసర్లకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. అయితే తాను ఎంత తిరిగినా ఎవరూ పట్టించుకోవడం లేదని, కలెక్టర్ వచ్చే వరకు ఇక్కడే ఉంటానని రాజా గంగారం నిరసన తెలిపేందుకు ప్రయత్నించాడు. దీంతో అక్కడే ఉన్న కానిస్టేబుల్, ఇతర సిబ్బంది కలిసి రాజా గంగారంను వీల్చైర్తో సహా బయటకు ఈడ్చుకెళ్లారు. ఆఫీసర్ల తీరును నిరసిస్తూ అతడు డోర్ ఎదుట కింద పడుకుని నిరసన తెలిపారు. విషయం తెలుసుకున్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముత్యంపేటకు వెళ్లి వివరాలు తెలుసుకుని బాధితుడికి న్యాయం జరిగేలా చూడాలని ఆర్డీఓను ఆదేశించారు. ఏదైనా సమస్య ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు.